నమస్తే, welcome to TV A9 News. Rayachoti రాష్ట్ర రవాణా మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి కామెంట్స్ చేశారు. గత 5 సంవత్సరాలలో వైసీపీ చేసిన భూదందాలు అంతా ఇంతా కాదు. గత ప్రభుత్వంలో సూడో సీఎంగా అనబడిన రామచంద్రారెడ్డి వారి కుమారుడిపై సమగ్ర విచారణ జరపాలి. ప్రభుత్వ భూములను కొల్లగొట్టిన ఘనత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే. చిత్తూరు జిల్లాలోని పులిచెర్లలో 100 ఎకరాలలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎస్టేట్ పరిశీలించాలి. డాక్యుమెంటులో 25 ఎకరాలున్న భూమి 100 ఎకరాలు అక్రమ చేసిన ఘనత, ఫారెస్ట్ భూములను ఆక్రమించిన ఘనత పెద్దిరెడ్డిదే. మా నాయకుడు గురించి గాని మా పార్టీ గురించి గాని అడిగే హక్కు వాళ్ళకు లేదు. మదనపల్లిలో వాళ్ళ సతీమణి పేరుతో 5 ఎకరాల చెరువు భూమిని ఆక్రమించిన ఘనత వారిదే. తిరుమలకు సంబంధించి మఠానికి సంబంధించిన భూమిని అధికారులను బెదిరించి ఆక్రమించి తిరుపతి శ్రీకాళహస్తి మధ్యలో వందలాది ఎకరాలు ఆక్రమించారు. ఇవి అన్నీ చేయలేదని మీరు నమ్మే సదు అయ్యప్ప స్వామిపై ప్రమాణం చేయగలరా? మా ప్రభుత్వ అధినేతను ఒకటి అడుగుతున్నా, ప్రజలను భయభ్రాంతులు చేసిన ఇలాంటి వారిపై కఠిన నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన భూదందాల గురించి ఎక్కడ చూసినా చర్చ జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే 100 ఎకరాల్లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎస్టేట్ గురించి ఒకసారి పరిశీలిస్తే ఆయన పేపర్లో డాక్యుమెంట్ పరంగా 26 ఎకరాలు వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయితే సుమారు 100 ఎకరాల భూమిని కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని అక్కడ విలాసవంతమైన గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకసారి లోతుగా అక్కడున్న డాక్యుమెంట్లు అయితేనే రెవెన్యూ రికార్డులను పరిశీలిస్తే కేవలం 26 ఎకరాలే కాకుండా భారతదేశంలో ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన రోడ్లు వేయాలన్నా కాలువలు వేయాలన్నా కూడా అటవీ భూములకున్న ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని తొలగిస్తేనే ప్రభుత్వ రంగంలో కూడా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే అన్ని పర్మిషన్స్ ఉంటేనే చేసుకునే విధంగా రిజర్వ్ ఫారెస్ట్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. దాన్ని ప్రభుత్వం వాళ్ళు అతిక్రమించినా కూడా చట్టాలు చాలా మెండుగా ఉంటాయి. అలాంటప్పుడు ఫారెస్ట్ భూమిని కూడా ఆక్రమించుకొని అక్కడ ఏదైతే వన్యప్రాణులకు సంబంధించి act, wild life sanctuary act ఉంటుందో దాన్ని కూడా బేఖాతరు చేసి గత సంవత్సరాలుగా వన్యప్రాణులకైతేనే అక్కడున్న అటవీ సంపదను నష్టం చేస్తూ విలాసవంతంగా స్విమ్మింగ్ పూలు, గెస్ట్ హౌస్ కట్టుకొని కరెంటు లాక్కొని ప్రభుత్వ ధనాన్ని వాడుకున్న పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఇప్పుడు ఏమంటారని మేము అడుగుతున్నాం. ఈరోజు అధికారాన్ని కోల్పోయిన తర్వాత మా నాయకుని గురించి కానీ మా ప్రభుత్వం గురించి కానీ మాట్లాడే హక్కు వాళ్ళకు ఉందా అని అడుగుతున్నా. మదనపల్లిలో అయితే ఆయన సతీమణి పేరుతో 5 ఎకరాలు చెరువును కూడా కబ్జా చేసి బైపాస్ రోడ్లో వాళ్ళ పేరుతో ఎక్కించుకోవడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ప్రపంచానికే తలమానికమైన తిరుపతిలో గత వేలాది సంవత్సరాలుగా మఠానికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములను వాళ్ళ చేతిలోకి తీసుకొని అధికారులను బెదిరించి అక్కడ 4 ఎకరాల్లో ఒక కళ్యాణ మండపము, 9 ఎకరాల్లో విలాసవంతమైన ఇల్లు, అలాగే తిరుపతి రేణిగుంట కాళహస్తి పరిధిలో వందలాది ఎకరాలను ట్యాంపరింగ్ చేసుకొని రికార్డు సృష్టించుకొని వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవడం నిజమా కాదా అని అడుగుతున్నా. ఇంకా తంబలపల్లి నియోజకవర్గానికి విషయానికి వస్తే చెప్పని అవసరమే లేదు. వాళ్ళ సోదరుడు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేగా అప్పుడు ఇప్పుడు ఆయన ఆధీనంలో ఇప్పటికి కూడా అంగళ్ళు, పీటీఎం అలాగే తంబలపల్లిలో వందలాది ఎకరాలు వాళ్ళ పేరుతో ఉన్నాయా కాదా అని మేము అడుగుతున్నాం. మేము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అలాగే వాళ్ళ కుమారుని మిథున్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఈరోజు కూడా మీరు గౌరవప్రదమైన ఎంపీ అలాగే ఎమ్మెల్యే హోదాలో మీ తండ్రి ఉన్నారు. మీరు నీతి నిజాయివంతులైతే ప్రభుత్వంకు సంబంధించిన, మఠాలకు సంబంధించిన, అటవీకి సంబంధించిన భూములను ఇప్పటికైనా ప్రభుత్వానికి అప్పజెపుతారా, లేకుంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము సూటిగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం.